Praise lord. మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం కాంచి దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, ఆ కాలమున శిష్యులు యేసుని వద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొందిన బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశించరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకుని వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడని, మరియు ఇలాంటి ఒక చిన్న బిడ్డను నా పేరట చేర్చుకొని వాడు నన్ను చేర్చుకొనును. నాయందు విశ్వాసముంచి చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచు వాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడుట వానికి మేలు. అభ్యంతరములు రాక తప్పవు కానీ ఎవని వల్ల అభ్యంతరం వచ్చునో ఆ మనుషునికి శ్రమ. కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని నరికి నీ వద్ద నుంచి పారవేయము. రెండు చేతులను రెండు పాదములు కలిగి నిత్య అగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడుగాను అంగహీనుడుగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ వద్ద నుంచి పారవేయము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. ఈ చిన్నవారిలో ఒకరినైనా తృణీకరింపకుండా చూచుకొనుడే. ఇక్కడ ఈ మత్తయి సువార్త 18వ అధ్యాయంలో దేవుడు చెప్తున్న మాట, అంటే యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవాడని శిష్యులు అడిగినప్పుడు ఆయన ఈ మాటలు చెప్తున్నాడు. ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచాడు యేసు ప్రభు వారు. పిలిచి వారి మధ్యనే ఆ చిన్న బిడ్డను నిలవబెట్టి ఏమంటున్నాడంటే, మీరు మార్పు నొందిన బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అంటున్నాడు. అంటే ఒక దేవుని సన్నిధికి, దేవుని మందిరానికి వెళ్తున్న బిడ్డ తను దేవుని సన్నిధికి రాకముందు లోకంలో ఉన్నప్పుడుకి ప్రవర్తనకి, మందిరమునకు వచ్చి యేసు ప్రభు మాటలు వింటున్న తర్వాత వారిలో ఒక మార్పు అనేది రావాలి.
ఆ మార్పు ఏంటంటే చిన్న బిడ్డల వంటి మనస్తత్వం కలిగి దేవుని వాక్యాన్ని అంగీకరించేవారుగా. ఇక్కడ ఆ చిన్న బిడ్డను పిలిచినప్పుడు తన యొద్దకు వచ్చారు, వారి మధ్య నిలవబెట్టినప్పుడు నిలిచింది ఆ బిడ్డ. అలాగనే దేవుని వాక్యాన్ని వినే కొంది దేవుని సన్నిధికి మరి ఎక్కువగా రావటము, దేవుని మాటల యందు శ్రద్ధ కలిగి దేవుని వాక్యానుసారంగా మనసు మారాలి, మార్పు చెందాలి. ఎంతకాలమున్నా దేవుని మందిరానికి వెళ్తూ కూడా ఏమాత్రం మార్పు లేకుండా దేవుని మందిరానికి వెళ్ళామా, ఏమన్నా పాటకు సమయిస్తే పాడామా, లేదంటే ప్రార్థన సమయిస్తే ప్రార్థన చేశామా, మరలా ఇంటికి వచ్చామా, అదొక డ్యూటీ లెక్కలో అయిపోకూడదు. నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన దృష్టిలో ఎవరైతే దేవుని వాక్యాన్ని విని అంగీకరించి మార్పు పొందుతారో వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మార్పు లేకపోతే నిశ్చయంగా పరలోక రాజ్యంలో ప్రవేశించరు. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత వాక్యం ఏ రోజు నీతో ఏ విధంగా మాట్లాడుతుందో ఆ వాక్యాన్ని బట్టి నీ జీవితాన్ని మార్పు నొందిన బిడ్డగా వాక్యాన్ని బట్టి నీ జీవితాన్ని మార్చుకోవాలి, నీ ప్రవర్తన మార్చుకోవాలి. దేవుని మందిరానికి వెళ్తున్న నీవు ఒక నూతనమైన మార్పు కలిగిన వ్యక్తిగా నీలో మార్పుని ప్రజలు చూడాలి. Praise the lord. అలాగనే ఇంకొక మాట యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, ఈ చిన్న బిడ్డ వలె తను తను తగ్గించుకొని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడుగా ఉంటాడన్నాడు. ఎవరైతే దేవుని వాక్యం విన్న తర్వాత ఆ వాక్యాన్ని బట్టి తను తను తగ్గించుకొని దేవుడే గొప్పవాడు, ఏ కార్యం నా పట్ల చేసినా, ఏ గొప్ప మేలు నేను పొందుకున్నానన్నా, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుని కృపలేంది, ఆయన సహాయం లేనిది నా వల్ల ఏం కాదు, ఇదంతా జరుగుతుందంతా దేవుని వల్లే, నేను మేలు పొందుకుంటున్నానంటే దేవుని వల్లే, నా జీవితాన్ని మరి రక్షించింది దేవుడే, నాకు సహాయం చేస్తుంది దేవుడే అని దేవుని సన్నిధికి వెళ్ళినా కూడా తగ్గించుకోవటం. నాకెందుకు పాట ఎవరు, నాకెందుకు ప్రార్థన ఎవరు, నన్నెందుకు అలా అన్నారు ఇలా అన్నారని మాట్లాడటం కాదు. కానీ దేవుని సన్నిధిలో నిన్ను తగ్గించుకొని ఒకడు ఎక్కి దిగిపోమని అనిపించుకొనుట కంటే ఎక్కి రమ్మని అనిపించుకొనుట శ్రేష్టము. వారే నీకు పిలిచి పాటో ప్రార్థన నిన్ను పిలిచి వారివ్వాలి.
పిలిచినప్పుడు అప్పుడు నేను పాడను, నేను అటు చేయను ఇటు చేయను అనకూడదు. వారు పిలిచినప్పుడు వెళ్ళటం, నీకు దేవుడిచ్చిన సమయాన్ని దేవునికి మహిమకరంగా ఆయన సన్నిధిలో నిన్ను తగ్గించుకున్నప్పుడు దేవుడు అంతమందిలో నిన్ను ఘనముగా వాడుకుంటాడు. కాబట్టి చిన్న బిడ్డ ఏ విధంగా తగ్గించుకుంటుందో ఆ విధంగా తగ్గించుకునే వ్యక్తులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు పరలోక రాజ్యంలో మరి గొప్పవారుగా ఉంటారు. ప్రైజ్లాడు. తగ్గించుకున్న వాళ్ళు హెచ్చింపబడునన్నాడు దేవుడు. అలాగనే ఇంకో మాట అన్నాడు యేసు ప్రభు వారు, ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును. హల్లెలూయా. ఎవరైతే మార్పు చెంది మరి ఉంటారో, ఎవరైతే చిన్నవారిగా ఉంటారో, ఎవరైతే తగ్గించుకుంటారో, ఎవరైతే మరి ఈ చిన్నవారి దాంట్లో ఒకరిని మరి చేర్చుకుంటారో అటువంటి వారు పరలోక రాజ్యంలో మరి ఉండేవారుగా ఉంటారు. అలాగనే విశ్వాసం కలిగిన బిడ్డలని అభ్యంతరపరచకూడదు అంటున్నాడు యేసు ప్రభు వారు. చిన్నవారిని చేర్చుకోవటమే కాదు, విశ్వాసంతో ముందుకు కొనసాగుతున్న బిడ్డల్ని అభ్యంతరపరచకూడదు. కొంతమంది ప్రార్థనకి ముందెళ్ళి బిడ్డలు చక్కగా దేవునికి మహిమకరంగా వాళ్ళు వాయిద్యాలు వాయిస్తూ దేవుని పరిచర్యలో పాల్గొంటూ చాలా ఆసక్తి కలిగి ఉంటే కొంతమంది అభ్యంతరపరుస్తూ ఉంటారు. అందరితో పాటు వెళ్ళొచ్చు కదా, లేటుగా వెళ్ళొచ్చు కదా, నువ్వెందుకు ముందు వెళ్తున్నావు ప్రార్థనకి, నీకంటే ఎప్పటి నుంచి ఉన్నవాళ్ళు వెనకెళ్తున్నారు కదా, నీకు అంతసేపు ప్రార్థన ఎందుకు, అంతసేపు విశ్వాసం కలిగి ఉంటావు, విశ్వాసం అని చెప్తావు, ప్రార్థన అంటావు. అలా కాదు, అభ్యంతరపరచకూడదు. వాళ్ళని ఏం చేయాలో ప్రోత్సహించాలి. ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళని ప్రోత్సహించాలా. వాళ్ళని ఎప్పుడు కూడా అభ్యంతరపరచకుండా ప్రోత్సహిస్తూ ఇంకొద్దిగా అబ్బా చక్కగా పాట పాడావమ్మా, నీ పాట దేవునికి మహిమకరంగా ఉంది. వాళ్ళకి పాట రాని వాళ్ళకైనా మనం ఏం చేయాలి, కొంచెం ప్రోత్సహించాలి. కొత్తగా వచ్చిన వాళ్ళకి ప్రార్థన రాదు, రాకపోయినప్పుడు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్నమాట. పర్వాలేదమ్మా, ఈరోజు కొంచెం ప్రార్థన చేసి ఇంకా నీకు వచ్చింది ప్రార్థన బాగా చేయగలవు, యేసు ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. మనం బలపరచాలి అటువంటి వారిని. ఇంకా చిన్నవారికి ఏంటి, మాటలు అంతగా రావు, ప్రార్థన అంతగా రాదు, వాక్యం అంతగా తెలియదు. అలాంటప్పుడు వాళ్ళని అభ్యంతరపరచకుండా, వాళ్ళని కృంగేటట్టు మాట్లాడకుండా ఇంకొంచెం ఎంకరేజ్ చేసి మరి దేవుని సన్నిధిలో వాళ్ళని బలపరిచేవారుగా ఉండాలి. అందుకని ఎవరిని కూడా మనం అభ్యంతరపరిచేవారుగా ఉండకూడదు. అందుకని ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే గొప్పవాడుగా ఉండాలనుకుంటారో వాళ్ళు మార్పు నొందిన బిడ్డలుగా ఉంటే గొప్పవారిగా ఉంటారు. అలాగనే తగ్గించుకున్నప్పుడు గొప్పవారిగా ఉంటారు. అలాగనే యేసు ప్రభు పేరట చిన్నవారిని చేర్చుకునేవారుగా, ఎవరిని అభ్యంతరపరచని వారుగా ఉంటే అట్టి వాళ్ళు పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉంటారని యేసు ప్రభు వారు చెప్పారు. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళటం అని కాదు, ఏ రోజు దేవుడు నీతో ఏ మాట మాట్లాడుతున్నాడో నువ్వు ఇంటికాడ బాగా ప్రార్థన చేసుకుని వెళ్ళేటప్పుడు ఒకవేళ నీవు అనుకున్నది కాకపోయినా దేవుడు తాను అనుకున్నది మాట్లాడుతూ ఉంటాడు. కొన్నిసార్లు దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉంటాడు నీ పట్ల, దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. ఆయన ఒక ఉద్దేశం కలిగి నీతో మాట్లాడతాడు. అది నీకు కష్టమైనప్పుడు కూడా నువ్వు ఇష్టపడి దేవుని మాటకి లోబడినప్పుడు, దేవుని వాక్యానికి ఎప్పుడైతే లోబడుతుంటావో, దేవుని మాటను ఎప్పుడైతే తీసుకుంటావో, ఎప్పుడైతే దేవుని మాట తీసుకోవటమే కాకుండా ప్రార్థన చేస్తావో, ఆ వాక్యానుసారం జీవిస్తావో, నీవు పరలోక రాజ్యంలో మరి గొప్ప వ్యక్తిగా ఉంటావు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the Lord.